సమయానికి విలువనిచ్చి చదివితే అన్ని రంగాల్లో రాణిస్తారని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి విద్యార్థినులతో అన్నారు. జిల్లా కలెక్టర్ ఉపాధ్యాయురాలై విద్యార్థినులకు గణితం బోధించి మినీ క్లాక్ గురించి ప్రశ్నలు అడిగి జవాబులు చెప్పిన వారికి చాక్లెట్స్ పంపిణీ చేశారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మర్రిగూడ మండల కేంద్రంలోని కేజీబీవీ బాలికల పాఠశాల మరియు జూనియర్ కళాశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారని ప్రిన్సిపల్ను అడిగారు. విద్యార్థినులతో మాట్లాడుతూ, బాగా చదువుతున్నారా? రోజూ పాఠశాలకు వస్తున్నారా? మీ పాఠశాలలో వసతులు ఎలా ఉన్నాయి అని అడిగారు. కేజీబీవీ పాఠశాల శుభ్రంగా చాలా బాగుందని కలెక్టర్ మెచ్చుకున్నారు. పాఠశాల మొత్తం తిరిగి వసతులు ఎలా ఉన్నాయని, గదులు చాలా బాగున్నాయని అన్నారు. పాఠశాలకు హాజరు కాని విద్యార్థినుల సంఖ్యను పాఠశాల బోర్డు మీద చూసి తహసీల్దార్తో విద్యార్థులు ఎందుకు రాలేదో తెలుసుకుని పాఠశాలకు వచ్చే విధంగా చూడాలని ఆదేశించారు. విద్యార్థినులకు ఆమె గణితశాస్త్రం బోధిస్తూ దివ్య, ప్రణతి, కీర్తన అనే ముగ్గురు విద్యార్థినులతో బోర్డుపై మినీ క్లాక్ డ్రాయింగ్ వేయించి విద్యార్థినులని ప్రశ్నలు అడిగారు. జవాబు చెప్పిన విద్యార్థినులకు చాక్లెట్లు పంపిణీ చేశారు. విద్యార్థినులు బాగా చదువుకొని సమయానికి విలువ ఎక్కువ ఇచ్చి చదువుకుంటే అన్ని రంగాలలో అభివృద్ధిలోకి వస్తారని అన్నారు. ప్రతి విద్యార్థి బాగా చదివి ప్రయోజకులు కావాలని చెప్పారు. Chandur R D O Sridevi, tahsildar Srinivas, M E O P Srinivas, Ravikumar, S O Jyothi ఉన్నారు.